Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సాదిక్. ఈరోజు విద్యా వార్తలకి స్వాగతం. ప్రతిరోజు విద్యా వార్తలు మీకు అందించే ప్రయత్నం చేస్తుంది Sri Gowthami News. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో నుంచి ప్రతిరోజు ప్రింట్ అయ్యేటటువంటి దినపత్రికల నుంచి ఎడ్యుకేషన్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ లాంటి విషయాలు విద్యార్థులకి ఎప్పటికప్పుడు అవగాహన కల్పించే విధంగా ఈ విద్యా వార్తలని చదవటం జరుగుతుంది. అలాగే ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. సరే, ఇక వార్తల్లోకి వెళ్దాం. ఈనాటి వార్తల్లోని అంశాలు మనం పరిశీలిస్తే, మొదటి వార్త, భారతీయ భాషల్లో వైద్య విద్య హిందీ సహా పలు భాషల్లో త్వరలో అందుబాటులోకి. సరే చూద్దాం. హిందీ సహా పలు భాషల్లో త్వరలో అందుబాటులోకి వచ్చే ఐదేళ్లలో మరో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు వైద్య విద్యార్థులకు ప్రధాని మోడీ హామీ. బీహార్లోని దర్భంగాలో ఎయిమ్స్కు శంకుస్థాపన. పన్నెండు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులు ప్రారంభం. ముఖ్యమంత్రి నితీష్ పాలనపై ప్రశంసలు. ప్రధాని పాదాలు తాకేందుకు నితీష్ ప్రయత్నం, వారించిన మోదీ. డిఎస్సి నోటిఫికేషన్ను పకడ్బందీగా ఇస్తామని లోకేష్ హామీ. ఏపీ శాసనసభలో ప్రశ్నోత్తరాల్లో భాగంగా డిఎస్సిపై సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకు మంత్రి నారా లోకేష్ సమాధానమిచ్చారు. తెలుగుదేశం ఆవిర్భావం తరువాత పదకొండు డిఎస్సీలు వేశారని, లక్ష యాభై వేల మంది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశారని తెలిపారు. ఇందులో తొమ్మిది డిఎస్సీలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినవే అని చెప్పుకొచ్చారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి సంతకం మెగా డిఎస్సిపై వేశారని, దానిలో భాగంగా టెట్ తరువాత డిఎస్సి వేయాలని నిర్ణయించామన్నారు. డిఎస్సికి త్వరలోనే నోటిఫికేషన్, పదహారు వేల పైచిలుకు పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించారు. నిరుద్యోగ యువత పోరాటం మూలంగానే తొంభై మూడు శాతం విజయాన్ని అందుకున్నామన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు న్యాయం, త్వరలో నోటిఫికేషన్, వచ్చే ఏడాది ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. ఇరవై రెండు వేల మందికి రవాణా భత్యం విడుదల. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు రవాణా భత్యం విడుదల చేస్తూ సమగ్ర శిక్షా అభియాన్ ఉత్తర్వులు జారీ చేసింది. విద్యా హక్కు చట్టం ప్రకారం నిర్ణీత దూరంలో పాఠశాల లేకపోతే ఆవాసం నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే విద్యార్థులకు రవాణా భత్యం చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఉన్న నిబంధనల ప్రకారం కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రాథమిక పాఠశాల, మూడు కిలోమీటర్ల దూరంలో ప్రాథమిక ఉన్నత పాఠశాల, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉన్నత పాఠశాలలు ఉండాలి. దీని ప్రకారం లేని చోట విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రవాణా భత్యం చెల్లిస్తున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులకు రవాణా భత్యం కింద ఎస్ఎస్ఏ రూ పదమూడు పాయింట్ యాభై మూడు కోట్లు విడుదల చేసింది. ఒక్కో విద్యార్థికి ఆరు వేల చొప్పున ఇవ్వనున్నారు.
రేపటిలోపు ధృవీకరణ పత్రాలు అందించాలి డిఎస్సికి సంబంధించి. సంక్షేమానికి ఎన్పిసిఐ ఖాతా తప్పనిసరి. ప్రభుత్వ సంక్షేమ పథకాల రాయితీలు నేరుగా లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయాలంటే National Payment Corporation India N P C I లింకుతో కూడిన ఖాతాలను ప్రభుత్వం తప్పనిసరి చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల లబ్ధి పొందాలనుకుంటే ఎన్పిసిఐతో లింకు చేయించుకోవాల్సిందేనని, లేని పక్షంలో రాయితీల సొమ్ము రాయితీల సొమ్ము ఖాతాలకు జమ అయ్యే అవకాశం ఉండదని సూచిస్తున్నారు. ఇటీవల విజయవాడ వరద బాధితుల్లో కొందరికి ఎన్పిసిఐ లింకు ఉన్న ఖాతాలు లేకపోవడంతో ప్రభుత్వం నుంచి నష్టపరిహారం పొందలేకపోయారు. ఎన్పిసిఐ నిబంధనల ప్రకారం మనుగడలో లేని ఖాతాలను తెరిపించేలాగా చర్యలు చేపట్టాలని, ఈ నెల ఇరవైలోగా పునరుద్ధరణ పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రతి గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో లబ్ధిదారుల ఖాతాలను డిజిటలైజేషన్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. గ్రామ సచివాలయాల సిబ్బందికి ఇచ్చిన యాప్లో ఆయా ఖాతాలకు ఎన్పిసిఐ నిబంధనల ప్రకారం వారి ఖాతాను సంబంధిత బ్యాంకుకు ఆధార్ను అనుసంధానం చేయాలని చెప్తున్నారు. లబ్ధిదారులతో పాటు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారంతా పోస్టాఫీసుల్లో కొత్త ఖాతాలను తెరవాలని సూచిస్తున్నారు. సంక్షేమ పథకాలు అమలు కావాలంటే బ్యాంకు ఖాతాలు మనుగడలో ఉండటమే కాక ఎన్పిసిఐతో లింక్ అయి ఉండాలి. మనుగడ లేని ఖాతాలు సైతం వినియోగంలో ఉండేలాగా చూసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పీఎంఎస్ఎస్వి దరఖాస్తుకు గడువు పదిహేను. పీఎంఎస్ఎస్వి పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు నవంబర్ పదిహేనో తేదీ వరకు గడువు ఉందని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమం సాధికారత అధికారి జి రమేష్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్ ప్రథమ ద్వితీయ సంవత్సరం చదువుతున్న బీసీ, ఈబీసీ సంచార జాతుల కులాలకు చెందిన విద్యార్థులు పీఎంఎస్ఎస్వి పథకం కింద ఉపకార వేతనాలు పొందడానికి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దరఖాస్తు చేసే విద్యార్థులు దరఖాస్తుతో పాటు కుల, ఆదాయ, పాఠశాల లేదా కళాశాల ధృవీకరణ పత్రాలను ఆన్లైన్లో పొందుపరచాలన్నారు. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం రెండు పాయింట్ ఐదు లక్షలకు మించరాదన్నారు. పూర్తి వివరాలకు జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమం సాధికారత అధికారి కృష్ణా జిల్లా మచిలీపట్నం కార్యాలయంలో సంప్రదించాలని సూచించారు. ఎన్పిఎస్ దన్ చందా చెల్లింపులు ఇక యాప్ ద్వారా. సభలో మూడు సవరణ బిల్లులు, ఇది నిన్న ఆల్రెడీ మనం చదువుకున్నాం. సచివాలయాల ఉద్యోగులకు బయోమెట్రిక్ హాజరు ఆధారంగా వేతనాలు. గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగులకు బయోమెట్రిక్ హాజరు ఆధారంగా జీతాలు చెల్లించబోతున్నారు. ఈ నెల ఒకటి నుంచి ముప్పై వరకు ఈ విధానం అమల్లో ఉంటుందని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ జిల్లా అధికారులను ఆదేశించారు. గత వైకాపా ప్రభుత్వంలో ఈ విధానాన్ని ప్రవేశపెట్టి ఎన్నికల ముందు నిలిపివేశారు. గత పదేళ్లలో ఒక లక్ష ఎనభై ఒక్క వేల రెండు వందల ఎనిమిది ఉద్యోగాల భర్తీ. కేజీబీవీల్లో కాంట్రాక్టు ఉద్యోగులకు minimum time scale. Aided contract టీచర్లకు జీతాలు విడుదల. ఎయిడెడ్ పాఠశాలలో జీవో యాభై ఎనిమిది ద్వారా కాంట్రాక్టు టీచర్లుగా విధుల్లో చేరిన వారికి జీతాలు విడుదల చేస్తూ పాఠశాల విద్యాశాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెండేళ్లలో ట్రైబల్ యూనివర్సిటీ పూర్తి. హిందీ సహా భారతీయ భాషల్లో అందుబాటులోకి వైద్య విద్య. Jeevan Pramaan face application download చేసుకోండి. పద్దెనిమిదిన మంత్రివర్గ సమావేశం.
నేటి నుంచి విజయవాడలో పుస్తక ప్రదర్శన. జాతీయ పుస్తక వారోత్సవాల సందర్భంగా విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై వరకు పుస్తక ప్రదర్శన నిర్వహించనున్నట్లు సొసైటీ కార్యదర్శి టి మనోహర్ నాయుడు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రదర్శనను గురువారం సాయంత్రం అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ ప్రారంభిస్తారన్నారు. సివిల్ కోర్టు ఎదురుగా ఉన్న బుక్ ఫెస్టివల్ సొసైటీ ఆవరణలోని వేమూరి అనిల్ కుమార్ స్వాతి వేదికపై ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు వివరించారు. తర్వాత నేటి నుంచి లాసెట్ రెండో విడత కౌన్సిలింగ్. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయ కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించిన ఏపీ లాసెట్ రెండో విడత కౌన్సిలింగ్ ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు నిర్వహిస్తామని కన్వీనర్ ఆచార్య సత్యనారాయణ చెప్పారు. పద్దెనిమిది పదిహేను నుంచి పంతొమ్మిది వరకు అభ్యర్థుల విద్యార్హత ప్రమాణ పత్రాల పరిశీలన, ఇరవై నుంచి ఇరవై మూడో తేదీ వరకు వెబ్ ఐచ్ఛికాలు, ఇరవై నాలుగున మార్పులు, ఇరవై ఆరున సీట్లు కేటాయిస్తామన్నారు. సీట్లు సాధించిన అభ్యర్థులు ఇరవై తొమ్మిదో తేదీలోపు కళాశాలలో చేరాలని తెలిపారు. జాతీయ స్థాయిలో స్కూల్ గేమ్స్ ఆర్చరీలో ఏపీకి బంగారు పతకాలు. బాలికల విభాగంలో Andhra Pradesh overall championship. Agri B S C B Tech కోర్సులో ప్రవేశాలకు పద్దెనిమిదిన కౌన్సిలింగ్. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం agri B S C honours, B Tech food technology కోర్సుల్లో ప్రవేశాలకు మాన్యువల్ కౌన్సిలింగ్ ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించనున్నట్లు రిజిస్ట్రార్ జి రామచంద్రరావు తెలిపారు. పన్నెండవ వేతన సంఘాన్ని నియమించాలి అని కెఎస్ లక్ష్మణరావు గారు విన్నవించారు. అప్పారు ఒత్తిడి తగ్గించాలి, కేజీబీవీ సిబ్బందికి ఎంటీఎస్ అమలు చేయాలి, మండలిలో స్పెషల్ మెన్షన్ కింద ఎమ్మెల్సీలు. బుకర్ ప్రైజ్ విజేతగా బ్రిటన్ రచయిత్రి హార్వే. ఉద్యోగులు ప్రైవేట్ క్రిమినల్ కేసుల వల్ల సస్పెండ్ అయితే ఏంటి అని చెప్పి ఈదర వీరయ్య ఒక విధానం పైన చర్చా వేదికలో ఆయన ఒక ప్రకటన చేశారు. కేటాయింపులు లేకుండానే ఖర్చులు, పదేళ్లలో మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్లు తప్పు పట్టిన కాగ్. ఈసారి విద్యార్థుల సామర్థ్యాన్ని పరీక్షిస్తున్న డీఈఓ చాగలమర్రిలో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యం అని చెప్పి చిత్తూరు జిల్లా వైపు కానీ తిరు తిరుపతి వైపు కానీ చాలామంది డిఈఓలు అందరూ కూడా ఇలాగే చెప్తూ ఉన్నారు. వంద శాతం ఉత్తీర్ణత మన జిల్లాకు రావాలని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి మన జిల్లా వార్త ఇంకా మనం చూడలేదు. అలాగా మన డిఈఓలు వచ్చి ఈ విధంగా చెప్పినట్లు మనం ఇంకా చూడలేదు, చూద్దాం పేపర్లలో. ఏడు పాయింట్ ముప్పై ఏడు కోట్ల మందికి పిఎఫ్. కాల్ డ్రాప్స్ కట్టడికి కేంద్రం చర్యలు. కారుణ్య నియామకాలు హక్కు కాదు, సుప్రీం. కామన్ స్కూల్ కావాలి. కోచింగ్ సెంటర్లు తప్పుడు ప్రకటనలు చేయకూడదు. వివిధ పోటీ పరీక్షలకు విద్యార్థులకు శిక్షణ ఇచ్చే కోటి కోచింగ్ సెంటర్లు తప్పుడు ప్రకటనలు చేయకూడదని కేంద్రం హెచ్చరించింది. కోచింగ్ కేంద్రాలు చేసే వంద శాతం జాబ్ గ్యారంటీ, వంద శాతం సెలక్షన్ వంటి తప్పుడు ప్రకటనలు నియంత్రించేందుకు కేంద్రం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ విషయంలో కేంద్ర వినియోగదారుల భద్రతకు ఆ సంస్థకు అనేక ఫిర్యాదులు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. తమ సక్సెస్ రేటు, సివిల్స్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు తీసుకున్న కోర్సులు మొదలైన విషయాల గురించి కోచింగ్ సెంటర్లు ఉద్దేశపూర్వకంగా విద్యార్థుల నుంచి కొంత సమాచారాన్ని దాస్తున్నట్టు మేము గమనించాం. అందువల్ల వాటి నిర్వాహకుల కోసం పలుమార్లు మార్గదర్శకాలు రూపొందించామని వినియోగదారుల వ్యవహారాల కార్యదర్శి ఖరే వెల్లడించారు. కోచింగ్ సెంటర్లకు ప్రభుత్వం వ్యతిరేకం కాదని, అయితే ప్రకటనలేవి వినియోగదారుల హక్కులను దెబ్బతీయకూడదని ఆమె అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటికి ఇప్పటికే జరిమానాలు విధించామని తెలిపారు. ప్రస్తుతం కేంద్రం రూపొందించిన మార్గదర్శకాలను అధికారులు ఈ విధంగా పేర్కొన్నారు. కోచింగ్ సెంటర్లు అందించేటటువంటి కోర్సులు వాటి వ్యవధికి సంబంధించి తప్పుడు ప్రకటనలు చేయకూడదు. అభ్యర్థులు ఉద్యోగాలకు ఎంపికైన తర్వాత వారి రాతపూర్వక అనుమతి లేకుండా కోచింగ్ సెంటర్లు అభ్యర్థుల పేర్లు, ఫోటోలు ఉపయోగించకూడదు. కోర్సుల గురించి ముఖ్యమైన సమాచారాన్ని బహిర్గతం చేయాలి. చాలామంది యూపీఎస్సీ అభ్యర్థులు సొంతంగా చదువుకుని ప్రిలిమ్స్, మెయిన్స్ క్లియర్ చేసి కేవలం ఇంటర్వ్యూలకు మాత్రమే కోచింగ్ తీసుకుంటారు. అటువంటి విషయాలను కోచింగ్ సెంటర్లు బహిరంగంగా తెలియజేయాలి. ఉద్యోగాలకు ఎన్నికైన అభ్యర్థులు తమ వద్ద ఏ కోర్సులో శిక్షణ తీసుకున్నారో తెలియజేయాలి. చట్టబద్ధంగా అనుమతి తీసుకున్న భవనాల్లో మాత్రమే కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. అభ్యర్థులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, భద్రత కూడా కల్పించాలని ఈ మార్గదర్శకాల్లో చెప్పారు. బాలకిలందరికీ బాలలందరికీ విద్య ఉత్తమ ఆటేనా అని ఒక ఎడిటోరియల్ రామకృష్ణయ్య సంగనభట్ల అనే ప్రసిద్ధ వ్యక్తి రాయటం జరిగింది, చూడాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చదువుల పండుగ పేరుతో రెండు వేల రెండు ఆగస్టు ఒకటి నుంచి పదో తేదీ వరకు, రెండు వేల మూడు సంవత్సరం నుంచి నవంబర్ ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు బడి బయట ఉన్న పిల్లలందరినీ పాఠశాలల్లో చేర్పించే బృహత్ కార్యక్రమాన్ని అమలు చేశారు. ఆ తర్వాత ఏటా ఆ కార్యక్రమాన్ని అమలు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఆశించిన స్థాయిలో ఫలితాలు రావడం లేదనేది వాస్తవం. అధికార యంత్రాంగం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నట్లు చెప్తున్న బాల కార్మికులు వివిధ పనుల్లో ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి నిర్బంధ ప్రాథమిక విద్య అమలుకు మరింతగా చర్యలు చేపట్టవలసి ఉంది. ముందుగా వారి తల్లిదండ్రులకు చదువు పట్ల అవగాహన కలిగించాలి. బాల కార్మికులకు వసతి సైతం కల్పించేలాగా ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేయాలి. ఆర్థిక సమస్యలు తొలగించేలాగా వారికి సంక్షేమ పథకాలు అమలు చేయాలని, పిల్లల సంపాదనపై ఆధారపడకుండా తల్లిదండ్రులకు సాధికారత కల్పించాలని చెప్పి ఇందులో చెప్పడం జరిగింది. తర్వాత బ్యాగ్ బరువు తగ్గేది ఎప్పుడు? ఒకప్పుడు కంప్యూటర్ లేవు, పుస్తకాలు పెన్నులు ఉండేవి. అప్పుడే ఇంత పెద్ద బరువు లేదు, ఏదో మోయగలిగే బరువుని పెట్టారు అప్పట్లో ఉన్న చదువులు. ఇప్పుడు చదువుల్లో కంప్యూటర్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, ప్రతి కాలేజీలో కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయి, ప్రతి కాలేజీలో ఉన్నటువంటి ప్రతి తరగతి గదిలో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ఉన్నాయి. మరి ఎంత టెక్నాలజీ వస్తున్నటువంటి ఈ టైంలో కూడా పిల్లలు మోయలేనటువంటి బరువుతోటి బ్యాగులు మోస్తున్నారు. అసలు అంత బరువు ఉన్నటువంటి బ్యాగుల్లో ఉన్న బుక్స్ ఏంటో, వాటిలో వచ్చేటటువంటి నాలెడ్జ్ ఏంటో, ఇప్పుడున్నటువంటి పిల్లలకి కనీసం నాలెడ్జ్ కూడా చాలా వరకు తక్కువే అని చెప్పుకోవాలి. కొన్ని విద్యా సంస్థలు, శ్రీ గౌతమి మాలాంటి కొన్ని విద్యా సంస్థలు విద్యార్థికి అవుట్ ఆఫ్ the box చదువుతో పాటు సొసైటీలో జరిగేటటువంటి అంశాల పట్ల, రియల్ లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి లాంటి విషయాల పట్ల మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళకి ప్రాక్టికల్స్తో సహా చెప్పగలుగుతున్నాం. కొన్ని ఇంకా చాలా చోట్ల మనం చెప్పలేనటువంటి విషయాలు, మరి ఆ బుక్స్లో ఏమిటి అంత మోయలేనటువంటి బరువు ఏంటి, అన్ని బుక్స్లో ఏం చెప్పబోతున్నారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. అదే రాసుకొచ్చారు కథనంలో.
చూస్తే కంప్యూటర్ కాలంలో కూడా విద్యార్థుల కష్టాలేనా? వయస్సుకు మించిన బ్యాగ్ బరువు, ప్రైవేట్ స్కూళ్ళతో ప్రైవేట్ స్కూళ్ళలో పోటాపోటీ, చదివే తప్ప ఆటలెక్కడ, మార్కుల పోటీలో వెంటాడుతున్న భయం, చిన్నారుల్లో పెరుగుతున్న అనారోగ్య సమస్యలు, కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరిక. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇది మన చిన్నారుల పరిస్థితి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కేంద్ర విద్యాశాఖ అధ్యయనం ప్రకారం ఏడు వందల శాతం మంది విద్యార్థులు పుస్తకాల బరువుతో అనారోగ్యం పాలవుతున్నారు. కండరాలు, మోకాళ్లపై ఒత్తిడి పడుతోంది. ఇరవై రెండు శాతం మందిని వెన్నెముక నొప్పి వెంటాడుతోంది. అతి చిన్న వయసులోనే నీరసము, భుజాలు వంగిపోవడం సర్వసాధారణమైంది. తొంభై శాతం మందికి ఏడు గంటల కంటే తక్కువే నిద్ర ఉంది. నిద్ర కరువు అవుతుంది. దీంతో తరగతి గదిలో చురుకుదనం తగ్గుతుంది. బహుళ అంతస్తు భవనాల్లో ప్రైవేట్ స్కూళ్ళు ఉంటున్నాయి. బరువు వేసుకుని మెట్లు ఎక్కడంతో అనేక అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరిస్తోంది. అసలు ఆ రూల్స్ గురించి మనం మాట్లాడితే పుస్తకాల బరువుపై కేంద్ర విద్యాశాఖ ఐదేళ్ల క్రితమే హెచ్చరించింది. చిన్నపిల్లల బరువులో పది శాతమే పుస్తకాల బరువు ఉండాలనింది. ఇలాంటి పరిస్థితి మరి ఏ దేశంలోనూ లేదని బరువులపై అధ్యయనం చేసిన యశ్పాల్ కమిటీ చెప్పింది. అధిక బరువుల వల్ల కండరాలపై ఒత్తిడిపడి భవిష్యత్తులో దీర్ఘకాల సమస్యలు సమస్యలు వెంటాడుతున్నాయని పలు అధ్యయనాలు వెల్లడించాయి. డిజిటల్ బోధన మేలని సూచించాయి. ఇవేవి పట్టించుకున్నట్లు లేదు. కోవిడ్ తర్వాత ప్రపంచం మొత్తం డిజిటల్ విద్య వైపు మల్లుతున్నాం. మనం మాత్రం ఆ దిశగా అడుగులే వేయటం లేదు. మార్కుల కోసం గంటల కొద్దీ చదివించే ప్రైవేట్ స్కూళ్ళను కట్టడి చేసే దిక్కే లేకుండా పోయింది మన దేశంలో. ఒక పిల్లాడు, ఐదో తరగతి పిల్లాడు చెప్తున్నాడు, భుజాలు నొప్పిగా ఉన్నాయి, రోజు నలభై పుస్తకాలు స్కూల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. పాఠ్య పుస్తకాలు, work books, work sheets, note books ఉంటాయి. లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ బ్యాగులో ఉంటాయి. మూడు అంతస్తుల బరువు వేసుకొని ఎక్కాలి, భుజాలు నొప్పిగా ఉన్నాయని చెప్పి ఐదో తరగతి పిల్లాడు కూకట్పల్లి నుంచి చెప్తున్నాడంటే ఒకసారి మనం ఆలోచించాల్సిన పరిస్థితి అండి. బరువు మోతాదు చూడండి. కేంద్ర విద్యాశాఖ మార్గదర్శకాల ప్రకారం రెండవ తరగతికి ఉండాల్సిన బరువు ఒకటి పాయింట్ ఐదు కిలోలు, అంటే ఒకటిన్నర కిలో. ఇప్పుడు ఉన్నటువంటి బరువు ఎంత అండి? తొమ్మిది కిలోలు. మూడు నుంచి ఐదో తరగతులకు ఉండాల్సిన బరువు ఎంత అండి? మూడు కిలోలు చెప్పారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి బరువు పన్నెండు కిలోలు అండి. ఐదు నుంచి తొమ్మిది క్లాసులకు ఉండాల్సిన బరువు ఎంత అండి? నాలుగున్నర కిలో. ఇప్పుడున్న బరువు అండి పద్నాలుగు కిలోలు. టెన్త్ క్లాస్కి ఉండాల్సిన బరువు ఎంత? ఐదు కిలోలు. ఉన్న కిలోలు పదిహేడు కిలోలు. మానసికోల్లాసం ముఖ్యమని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఇంకొక పీటీఎస్ రాష్ట్ర అధ్యక్షులు చెప్తున్నారు బరువు తగ్గించాల్సిందని కూడా చెప్తున్నారు. ఇది పరిస్థితి. తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ మనం ఆల్రెడీ వార్త చదివాం. తర్వాత సిక్స్ జీ టెక్నాలజీతో సంతానోత్పత్తి సమస్యలు, టెరాహెర్ట్జ్ రేడియేషన్పై శాస్త్రవేత్తల ఆందోళన.
భారత్లో తొలి హైడ్రోజన్ రైలు, శబరిమల భక్తుల కోసం A I chat bot. Burj Khalifa కన్నా ఎత్తైన భవనం అమెరికాలో నిర్మాణానికి సన్నాహాలు. ఇది బుర్జ్ ఖలీఫా ప్రపంచంలోనే ఎత్తైనటువంటి భవనం. దీనికంటే ఎత్తైన భవనం నిర్మించాలని చెప్పి అమెరికాలో నిర్మాణం చేస్తున్నారని సన్నాహాలు చేస్తున్నారు. ఇళ్లు కూల్చేస్తే జీతాల నుంచి వసూలు, బుల్డోజర్ చర్యలపై సుప్రీం సంచలన తీర్పు. దేశవ్యాప్తంగా బుల్డోజర్లతో ఇళ్ల కూల్చివేతలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. నిందితుల ఇళ్లను కూల్చే అధికారం సరికాదని వ్యాఖ్యానించింది. అలాగే వారి ఇళ్లను కూల్చే అధికారం ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసింది. కూల్చివేతలకు మతంతో సంబంధం ఉండకూడదని వివరించింది. దేశవ్యాప్తంగా బుల్డోజర్ చర్యలకు మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. యూపీ సహా పలు ప్రాంతాల్లో బుల్డోజర్ల కూల్చివేతల విషయంలో పిటిషన్లపై బుధవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ధర్మాసనం న్యాయమూర్తులు విచారణలో అధికారులు జడ్జిలు కాదని, సరైన విధానం పాటించకుండా ఇళ్లు కూల్చడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. దోషిగా శిక్ష పడిన వ్యక్తిని అతని ఇంటిని ఉళ్లపళంగా కూల్చివేయడం సరికాదని, విచారణకు ముందే శిక్షలు విధించవద్దని, మున్సిపల్ చట్టాలు కూడా రాజ్యాంగానికి లోబడి ఉండాలని, ఇళ్లను కూల్చడం రాజ్యాంగ విరుద్ధమని, ఇళ్ల కూల్చివేత నోటీసులను సవాల్ చేసేందుకు సరిపోయేంత సమయం ప్రజలకు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. అలాగే మహిళలు, చిన్నారులను నిరాశ్రయం చేయడం సరికాదన్నారు. కూల్చివేతలకు ముందస్తు నోటీసులు పదిహేను రోజుల ముందే ఇవ్వాలని, నోటీసులు విధిగా రిజిస్టర్ పోస్టు ద్వారా పంపించాలని, నోటీసులను ఆ ఇంటిపై అతికించాలని, నోటీసులను మూడు నెలల్లోపు డిజిటల్ పోర్టల్లో ఉంచాలని, కూల్చివేతలు తప్పనిసరి అయితే అందుకు తగిన కారణాలు చెప్పాలని కూడా చెప్పారు. మొత్తం కూలుస్తారా, కొంత భాగం కూలుస్తారా అనేది వివరించాలని న్యాయమూర్తులు చెప్పారు. మొత్తానికి మంచి నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టు, చాలా గొప్ప విషయం. అప్పీల్కు పదిహేను రోజుల సమయం ఇవ్వాలని, తమకు తాము అక్రమ నిర్మాణాలు కూల్చివేసుకునే అవకాశం కూడా ఇవ్వాలని, కూల్చివేతలు తప్పనిసరిగా వీడియోగ్రఫీ చేయాలని, ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కారంగా భావిస్తామని, కూల్చివేసే కార్యక్రమంలో పాల్గొన్న అధికారుల జీతాల నుంచి జరిమానాలు, అందుకు పరిహారం వసూలు చేస్తామని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. కూల్చివేత ప్రక్రియలో నిబంధనలు ఉల్లంఘించినట్లయితే ఆ ఆస్తి ఆ ఆస్తి పునరుద్ధరణకు అయ్యే మొత్తం పరిహారాన్ని అధికారుల జీతం నుంచి వసూలు చేయాలని కూడా సుప్రీంకోర్టు బెంచ్ స్పష్టం చేసింది. మంచి విషయం. ఒకే సమయం నిద్రతో ఒత్తిడికి కళ్ళెం, చక్కటి వ్యవహార శైలి అలవడే అవకాశం, భావోద్వేగాలపై నియంత్రణ, చిన్నారులపై నిద్రలో పరిశోధనలు వెల్లడైన ఆసక్తికర అంశాలు. రోజుకి ఒకే సమయం నిద్రపోమని చెప్పి గతంలో కూడా మనం కొన్ని అధ్యయనాలు చూసాం. ఇన్సూరెన్స్ షూరిటీ బాండ్లు సెక్యూరిటీ సాధనాలే. ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న స్థానిక సంస్థలో స్థానిక ఎన్నికల్లో పోటీకి ఇక అర్హులే. సవరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నా కూడా స్థానిక ఎన్నికల్లో పోటీకి అర్హులే, అసెంబ్లీలో ఆమోదం వచ్చింది. అంటే ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నటువంటి వ్యక్తులు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు అన్నటువంటి నిబంధనను, అంతకుముందు అర్హులు కాదు అనే నిబంధన ఉండేది. ఇప్పుడు దాన్ని ఎత్తివేయటానికి ఇందుకు సంబంధించిన చట్ట సవరణ బిల్లును శాసనసభ బుధవారం ఏకగ్రీవంగా ఆమోదించింది. కుటుంబ నియంత్రణ చర్యల్లో భాగంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నటువంటి వ్యక్తులు పోటీకి అనర్హులు అని చెప్పి అప్పట్లో చట్టం చేశారు. కాలక్రమంలో సంతానోత్పత్తి రేటు తగ్గటము, వృద్ధుల సంఖ్య పెరగటం ఆందోళన కలిగిస్తోందని చెప్పి మళ్ళీ రాష్ట్రంలో మొత్తం సంతానోత్పత్తి సామర్థ్యం రేటు రెండు వేల ఒకటిలో రెండు పాయింట్ ఆరు శాతం నుంచి ఇటీవలి కాలంలో ఒకటి పాయింట్ ఐదు శాతానికి తగ్గిందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈ నేపథ్యంలో సంతానోత్పత్తిపై నియంత్రణను ఎత్తివేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలవారు అనర్హులు అన్నటువంటి పురపాలక పంచాయతీరాజ్ చట్టానికి సవరణలు ప్రతిపాదిస్తూ ప్రవేశపెట్టిన బిల్లును శాసనసభ ఆమోదించింది. కాబట్టి ఇక ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న వాళ్ళు కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికలకి పోటీ చేయడానికి అర్హులు అవుతారండి. గ్రామాల్లో డిజిటలైజ్ ఇంటి పన్ను వసూలు పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ డైరెక్టర్ ఆదేశాలు. వివాదాలు, వాయిదాలు, భర్తీ పోస్టుల భర్తీపై మొదలైన కూటమి సర్కారు గేమ్. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి అంటూ హంగామా, ఆరున నోటిఫికేషన్ అంటూ ఊరించి ఇప్పుడు నిరవధిక వాయిదా. అన్ దాటవేతలో అందవేసిన కూటమి త్వరలో అంటే ఎప్పుడు? నెలల తరబడి శిక్షణతో ఆర్థిక భారం. బిఎస్ఎన్ఎల్ ఫైబర్ యూజర్లకు ఐదు వందల లైవ్ టీవీ ఛానళ్లు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి. తిలక్ తుఫాన్ టీ ట్వంటీలో సెంచరీ చేసిన రెండో పిన్న వయసు భారత బ్యాటర్గా తిలక్ వర్మ, ఇరవై రెండేళ్ల ఐదు రోజులు అతని వయసు. యశస్వి జైస్వాల్ ఇరవై ఒక్క ఏళ్ల తొమ్మిది రెండు వందల డెబ్బై తొమ్మిది రోజులు అతని వయసు. వీళ్ళిద్దరు టాప్లో ఉన్నారు. శతక్ కొట్టిన తెలుగు కుర్రాడు అభిషేక్ హాఫ్ సెంచరీ, పదకొండు పరుగులతో భారత్ గెలుపు. మూడో టీ ట్వంటీలో ఓడిన దక్షిణాఫ్రికా. మరి ఇవి ప్రస్తుతం ఈ రోజుకి సంబంధించినటువంటి విద్యా వార్తలు. మరి చూస్తూనే ఉండండి Sri Gowthami news. Sri Gowthami news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంతవరకు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మ్యాక్సిమం కార్యక్రమాలన్నీ కూడా మీకు అందుబాటు చేసేలా ఏర్పాటు చేస్తున్నాం. త్వరలో లైవ్ సెషన్ కూడా ప్రారంభించే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్కి సంబంధించి దాదాపు మనం చివరి అంకానికి వచ్చేసాం. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అని దాదాపు చాలా వరకు ప్రాక్టికల్గా ఇప్పుడు థియరీ ఎగ్జామ్స్ వాటి మీద దృష్టి ఉంటుంది. ఇప్పట్లో పిల్లలకి ప్రాక్టికల్ నాలెడ్జ్ వాటన్నిటి మీద దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. సిలబస్ రివిజన్, సిలబస్ అయిపోవటం కానివ్వండి, తర్వాత రివిజన్ చేయడం కానివ్వండి ఉంటాయి. కాబట్టి మీకు చాలా మంచి మంచి కార్యక్రమాలు కూడా అందించే ప్రయత్నాలు చేస్తున్నాం. లైవ్లో కూడా మీకు చాలా కార్యక్రమాలు అందించే ప్రయత్నం చేస్తాం. ఈరోజు నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం, చిల్డ్రన్స్ డేకి సందర్భించి మన శ్రీ గౌతమి విద్యా సంస్థలకు సంబంధించి దర్శిలో అయితేనేమి, మార్కాపురంలో అయితేనేమి, ఎర్రగొండపాలెంలో అయితేనేమి మూడు చోట్ల కూడా చిల్డ్రన్స్ డే వేడుకలు చాలా ఘనంగా జరుపుతున్నారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా వీలైతే లైవ్ అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు లైవ్ ద్వారా అయితేనేమి, వీడియోస్ అప్లోడ్ చేయడం ద్వారా అయితేనేమి అన్ని కార్యక్రమాలు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మీ సపోర్ట్ తోటి మేము మరింత ముందుకు వెళ్ళగలుగుతాం. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you, thanks for watching.